హలో స్టూడెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ సో ఇన్ దిస్ వీడియో వి ఆర్ గోయింగ్ టు లెర్న్ పర్యాయ పదాలు ఇన్ తెలుగు సో పర్యాయ పదాలు ఆర్ పర్యాయ వాచి శబ్ద ఇన్ హిందీస్ ఇన్ ఇంగ్లీష్ సో దీస్ పర్యాయ పదాలు ఆర్ ఫ్రమ్ ది క్లాస్ టెక్స్ట్ బుక్ వెనెలా ఫైవ్ ఆఫ్ దీస్ వర్డ్స్ టు సో ద ఫస్ట్ వన్ ఈ అభివందనం అభివందనం మీన్స్ నమస్కారం వందనం యుడు టీచర్ ఆశ ఇచ్చ ఈ విష్ విష్ సమ్థింగ్ నుల్డ్ ఆశ ఇల్లు గృహం నిలయం సదనం భవనం హోమ్ ఆర్ హౌస్ ఉసూరు నిస్సత్తువ బడలిక ఓకే టైర్డ్నెస్ హృదయం మది లైక్ హార్ట్ కనకం బంగారం పసిడి పుత్తడి గోల్డ్ కరుణ దయా జాలి ఫీలింగ్ ఆఫ్ కైండ్నెస్ కర్మ పని చేసేది కర్మ మీన్స్ ద వర్క్ వి డూ పని యాక్షన్ కష్టాలు బాధలు తిప్పలు యాతన గోస ప్రాబ్లమ్స్ కాంతి జిగి కోరిక వెలుతురు వెలుగు సో కాంతి ఈస్ లైట్ కూరిమి స్నేహము మిత్రత్వము చలిమి సోపది ఫ్రెండ్షిప్ గుండె హృదయం ఎడద సేమ్ హార్ట్ గొడుగు ఆతపత్రం ఛత్రం అమ్రలా గృహిణి ఇల్లాలు భార్య పత్ని హౌస్ వైఫ్ గంగా భాగీరథి జాహ్నవి వాటర్ లైక్ గంగా రివర్ జ్ఞానం తెలివి బుద్ధి ఎరుక ఇంటెలిజెన్స్ యూ కెన్ సే స్మార్ట్నెస్ ఇస్ జ్ఞానం నాలెడ్జ్ నాలెడ్జ్ బేసికలీ ఇట్స్ నాలెడ్జ్ తల్లి అమ్మ జనని మాత మదర్ దుష్టులు దుర్మార్గులు దుర్జనులు బ్యాడ్ పీపుల్ నటన నాట్యం నృత్యం సో నటన ఇస్ బేసికలీ యాక్టింగ్ బట్ ఇట్ ఆల్సో మీన్స్ డాన్స్ నాట్యం నృత్యం ఇస్ డాన్స్ నరుడు మానవుడు మనిషి హ్యూమన్ బీయింగ్ నారి పడతి స్త్రీ ఉమెన్ నిజాయితీ న్యాయమైన సత్యమైన మీన్స్ లాఫుల్ ట్రూత్ఫుల్ ఇస్ నిజాయితీ నిర్మూలించి వేరు నిధి వేరు చేయనిధిగా చేయు నాశము మీన్స్ టు డిస్ట్రాయ్ నాశ ఇట్ షుడ్ బి నాశనము యాక్చువల్లీ నింగి ఆకాశం అంబరం అంతరిక్షం స్కై నుడువు మాట పలుకు వర్డ్స్ స్పీక్ పతి పతి ఇస్ భర్త మగడు నాథుడు హస్బెండ్ పన్నగము సర్పము పాము స్నేక్ పయము నీరు ఉదకం వాటర్ పక్షి పిట్ట ఖగం ఖగం పతగం నీడజం బర్డ్ పద్మం తామర అంభోహం అబ్జం ఇట్స్ లోటస్ ప్రీతి ఇష్టం కోరిక ఇట్స్ కాల్ ప్రీతి బురద అడుసు కర్దమం పంకం మండ్ భక్షించు తిను కుడుచు మీన్స్ ఈటింగ్ భక్షించడం ఈటింగ్ భూవరుడు రాజు ప్రభువు కింగ్ బ్రోచు రక్షించు కాపాడు టు సేవ్ మట్టి మన్ను మృత్తిక సాయిల్ మబ్బు మేఘం జలదం జలదము అభ్రము క్లౌడ్ మాత తల్లి అమ్మ జనని మాధవ్ మేటి ఘనమైన గొప్పనైన గ్రేట్ మేను శరీరం దేహం తనువు బాడీ సో దీస్ ఆర్